హాయ్ అండి, ఇవి మరమరాలు అంటారు, ఏకుడు పేలాలు అంటారు, బోలు పేలాలు అంటారు. ఇవి వీటిని ఇప్పుడు తాలింపు చేసుకుందాము. ఇవి ఎట్లా తాలింపు చేసుకుంటే టేస్ట్గా ఉంటాయనేది చూద్దాము. ఘాటుగా ఇగో ఎల్లిపాయలు ఇట్లా దంచుకోవాలి. మనం చేసుకునేటికి సరిపోని దంచుకోవాలి. నేనైతే ఎక్కువ చేస్తాను కాబట్టి ఎక్కువనే దంచుకున్నా. ఒక గడ్డగా ఎల్లిగడ్డ కంటే ఎక్కువనే తీసి దంచిన. కొంచెం సాల్ట్ వేసుకుందాము. మళ్ళీ తాలింపులో కూడా కొంచెం సాల్ట్ వేసుకుంటాము, అందుకే కొంచెం ఎత్తన్నా. కొంచెము ఎండుకారం వేసుకుందాము. కొన్ని పచ్చిమిర్చి వేస్తా కాబట్టి కొంచెం ఎత్తన సరిపోద్ది, ఒక సగం చెంచా. కొంచెం పసుపు వేసుకుందాము. ఇవన్నీ కూడా కొంచెం నూనె పోసుకొని ఈ ప్యాలలకు ఇదంతా పట్టేటట్టు కలుపుకోవాలి. కొంచెం పోసుకోవాలి, నూనె ఎక్కువ పోసుకోవద్దు. ఇదంతా కూడా మంచిగా అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. ఇగో ఇట్లా కలుపుకోవాలి. మనం ఎల్లిపాయలు ఇవన్నీ కూడా ఇట్లా దంచేసుకున్నాం కదా, ఈ కారము, ఉప్పు, పసుపు, ఎల్లిపాయలు అన్నీ కూడా కలిసేటట్టు ఇట్లా కలుపుకోవాలి. ఇవి కలుపుకొని ఇవి ఇప్పుడు పక్కకు తీసుకొని తాలింపు తయారు చేసుకుందాము. అన్నీ కలిసేటట్టు ఇట్లా కలుపుకోవాలి. ఎల్లిపాయలు వేసుకుంటే మంచిగా ఘాటుగా వాతావరణం చల్లచల్లగా ఉన్నా మనం జలుబు చేసినా ఈ ఎల్లిపాయలు ఎక్కువ వేసుకొని చేసుకుంటే తొందరగా తగ్గుతుంది, ఘాటుగా మంచిగా ఉంటాయి ఇవి. ఇప్పుడు ఈ పక్కకు తీసుకుందాము. ఇప్పుడు సరిపోను నూనె పోసుకుందాము, సరిపోద్ది. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి. ఇప్పుడు ఉల్లిపాయ వేసుకుందాము. ఉల్లిపాయ అయితే ఎక్కువ రోజులు ఉంచుకునేటట్టుంటే ఉల్లిపాయ వేసుకోవద్దు, పచ్చిమిర్చి వేసుకోవద్దు. ఎందుకంటే మెత్తబడుతుంది, ఇవి పాసు పాసు వస్తాయి, టేస్ట్ మారుతాయి. అందుకే ఒక రోజు మందము రెండు రోజుల మందం అయితేనే ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసుకోవాలి. ఈ తాలి ఈ ఇవి తాలింపు చేసుకుంటే. ఇంకా చాలా రోజులు అయితే ఈ ఎండుమిర్చి మాత్రమే వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసుకోవద్దు, ఉల్లిపాయ వేసుకోవద్దు. ఇవి నేను ఒకరోజు రెండు రోజుల మందమే చేస్తున్నా కాబట్టి వేసిన, అందుకే పచ్చిమిర్చి ఉల్లిపాయ వేసినాక ఈ పల్లీలు వేసుకోవాలి. ఫస్ట్ పల్లీలు వేసుకుంటే మాడిపోతాయి. కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఇవన్నీ మంచిగా వేగాలి, కరకరలాడేటట్టు. ఇగో ఇట్లా వేగాలి, నూనెకు నూనె సపరేట్ కావాలి, వీటికి ఇవి ఇట్లా సపరేట్ కావాలి, ఇట్లా వేగాలి. ఇది చల్లగా అయినాక ఇప్పుడు పేలాలల్లో కలుపుకోవాలి, అదే మరమరాలల్లా. చేయడం అయితే అయిపోయిందండి కరకరలాడే మరమరాల తాలింపు. ఇట్లా చేసుకుంటే అయితే చాలా టేస్ట్గా ఉంటాయి. చూడండి కరకరలాడతాయి, ఇష్టంగా తింటారు పిల్లలైనా పెద్దవాళ్ళైనా. అంత.